హలో అండి, welcome to our channel. ఈరోజైతే మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ సీరియల్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు స్టోరీ ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంకా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కాంచన ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, రెస్టారెంట్కి జ్యోత్స్న ఏమైనా వచ్చిందా అంటుంది. అప్పుడు దీప వచ్చింది, అక్కడ కార్తీక్ బాబు కూర్చుని కుర్చీలో కూర్చుంది. ఇక కార్తీక్ బాబుతో పనుడిలా పనులు చేయిస్తుంది అంటూ బాధపడుతుంది. ఇక ఏం చేసింది అంటుంది కాంచన. అప్పుడు దీప అది కాఫీ తీసుకురమ్మని చెప్పింది. ఆ కాఫీని కావాలని టేబుల్ మీద పడేలా చేసింది. ఇక దాన్ని కార్తీక్ బాబుతో తూడిపించింది. ఆ పని నేను చేస్తానని చెప్తే నన్ను వద్దని చెప్పింది. ఆ పని కార్తీక్ బాబే చేయాలని చెప్పింది అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది దీప. ఇక కాంచనకి చాలా కోపం వస్తుంది. అక్క పద, నా కొడుకుని ఇలా అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? పేపర్ మీద సంతకం పెట్టించుకొని నా కొడుకుని పనులుగా పని చేయిస్తుందా? పదక్క, ఈ విషయం గురించి మా నాన్నని అన్నయ్యని అడుగుతాం పద అంటూ అనసూయతో చెప్తుంది కాంచన. ఇక దీప ఎవరిని అడిగినా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదమ్మా, జ్యోత్స్న ఏం చెప్పినా కూడా చేయడానికి కార్తీక్ బాబు సిద్ధంగా ఉన్నాడు. ఇక మనం ఏం చేస్తాము? నోటితో అన్న మాటని నిలబెట్టుకోవడానికి తాపత్రయపడే కార్తీక్ బాబు ఇప్పుడు సంతకం చేసిచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి ఏదైనా చేస్తారు. అవసరమైతే తనను తాను వదులుకుంటారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు అంటూ చాలా బాధపడుతుంది దీప. ఇక కాంచన మరి ఇప్పుడు నా కొడుకుని ఎలా కాపాడుకోవాలి అంటూ బాధపడుతుంది. అప్పుడు దీప జ్యోత్స్న నా మీద ఉన్న పగని కార్తీక్ బాబు మీద చూపిస్తుంది. నా ప్రాణాలని కాపాడి కార్తీక్ బాబు ప్రమాదంలో పడ్డాడు, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అంటుంది దీప. ఇక ఏ నిర్ణయం అంటారు వాళ్ళైతే. ఇక దీప అది కార్తీక్ బాబు వచ్చాకే చెప్తాను అంటూ గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇదిలుంటే మరోవైపు శివనారాయణ జ్యోత్స్న గురించి చాలా మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు శివనారాయణ పని వాళ్ళని పనులు చేస్తుండడంలో బాగా బిజీగా ఉంటుంది నా మనవరాలు అంటూ జ్యోత్స్న గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాడు. ఇక దశరథ్ నాన్న కార్తీక్ కూడా ఇంటికి వెళ్ళాలి కదా అంటాడు. ఇక అప్పుడు జ్యోత్స్న వచ్చి నిజమే తాత, పని వాళ్ళు పనులు పూర్తయ్యాకే వెళ్ళాలి అంటుంది పొగరుగా. అప్పుడే పారిజాతం నీ బ్యాగ్ ఏదే వట్టి చేతులతో వచ్చావు అంటుంది. ఇక జ్యోత్స్న నా అసిస్టెంట్ తీసుకొస్తున్నాడు అని క్లాప్స్ కొట్టి మరీ పిలిపిస్తుంది కార్తీక్ని. పాపం కార్తీక్ జ్యోత్స్న బ్యాగ్ని తీసుకుని ఇంట్లోకైతే వస్తాడు. అది చూసి శివనారాయణ చాలా పొంగిపోతాడు. కానీ దశరథ సుమిత్రలు చాలా బాధపడతారు. ఇక జ్యోత్స్న ఏంటి అలా చూస్తున్నారేంటి, నేను పంపిన వీడియోని మీరు చూడలేదా అంటుంది. అప్పుడు పారిజాతం నేను వీడియో చూశాను అంటూ నవ్వుకుంటుంది. ఇక కార్తీక్ కోపం చేస్తాడు. దాంతో శివనారాయణ వీడు పని చేయడానికి వచ్చినట్టు లేడే అంటాడు. అప్పుడు జ్యోత్స్న నేనే కాదు తాత, మీరు కూడా తనతో పనులు చేయించుకోవచ్చు, మీరు ఏ పని చెప్పినా కూడా కాదని కూడా చేస్తాడు అంటుంది పొగరుగా. ఇక పారిజాతం నాకు అలా అనిపించట్లేదే అంటుంది. అప్పుడు జ్యోత్స్న గ్రాని నువ్వు తాత యొక్క షూ అలాగే షూ క్లీనింగ్ కిట్ కూడా తీసుకురా అని చెప్తుంది. ఇక దశరథ్ చాలా కోపం చేస్తాడు. అప్పుడు శివనారాయణ నువ్వెందుకు రడ్డు పడుతున్నావు అంటాడు. ఇక పారిజాతంని షూ తీసుకురమ్మని చెప్తాడు. దాంతో పారిజాతం షూ తీసుకొస్తుంది. ఇక ఆ షూస్ అయితే కార్తీక్ క్లీనింగ్ చేస్తూ ఉంటాడు. ఇక దశరథ్ చాలా బాధపడతాడు. ఏంట్రా ఇది అంటాడు. అప్పుడు కార్తీక్ మామయ్య సంతకానికి ఉన్న విలువ నీకంటే గొప్పగా ఇంకెవరికి తెలియదు. అయినా నేను పెట్టిన సంతకం నా భార్య ప్రాణాలను కాపాడింది, మరి ఇచ్చిన మాటని కాపాడుకోవాలి కదా, అయినా నా అనుకున్న వాళ్ళని కాపాడుకోవడానికి నేను ఏదైనా చేస్తాను అంటాడు. ఇక శివనారాయణ కార్తీక్ షూ క్లీనింగ్ చేస్తూ ఉంటే ఇదేనా నీ స్థాయి అంటూ చులకన చేసి మాట్లాడతాడు. ఇక కార్తీక్, నేను చేసే పనిలో నీకు స్థాయి కనిపిస్తుందేమో అంటాడు. అప్పుడు శివనారాయణ, మరి నీకేం కనబడుతుందిరా అంటాడు. అప్పుడు కార్తీక్, తాత నా బాల్యం కనబడుతుంది. చిన్నప్పుడు నేను ఈ ఇంట్లో ఉండి చదువుకున్నాను. మార్నింగ్ నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు నువ్వు నా షూ క్లీన్ చేసేవాడివి. అప్పుడు మా అమ్మ నువ్వెందుకు నాన్న క్లీన్ చేయడం, పని వాళ్ళు ఉన్నారు కదా అంటే నువ్వేమన్నావు? చదువుకునే మనవడికి షూ క్లీన్ చేయడం కూడా తాతయ్యకి ఒక అందమైన జ్ఞాపకం అన్నావు కదా. ప్రేమగా నా కాలు తీసుకుని నాకు షూ తొడిగావు. ప్రేమగా నన్ను దగ్గరకు తీసుకుని నాకు ముద్దు పెట్టావు. నువ్వు కూడా ఓ ముద్దు పెట్టించుకున్నావు. నాకు బాయ్ చెప్పి స్కూల్కి జాగ్రత్తగా పంపించావు. అయినా మనవడి షూ క్లీన్ చేయడం తాతకి ఓ అందమైన జ్ఞాపకం కాదు తాత. తాత షూ క్లీన్ చేయడం కూడా మనవడికి ఓ అందమైన జ్ఞాపకమే. అయినా ఎంతమంది మనవలకి ఇలా రుణం తీర్చుకునే అవకాశం వస్తుంది చెప్పు అంటాడు కార్తీక్. ఇక ఈ మాటలు వింటూ సుమిత్ర చాలా బాధపడుతుంది. ఆయన మాటలతో కడుపు నిండదు, పదండి భోంచేద్దాం అంటూ వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న కార్తీక్ను కూడా రమ్మని చెప్తుంది. అప్పుడు పారిజాతం, ఏంటి పని వాళ్ళను కూడా నీతో పాటు సమానంగా కూర్చోబెట్టుకొని భోంచేస్తావా అంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న భోంచేయడానికి కాదు గ్రాని వడ్డించడానికి అంటూ ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత దశరథ అయితే, రే నేను ఇలా చూడలేకపోతున్నాను రా, ఇక్కడ నుండి వెళ్ళిపోరా అంటూ బాధపడతాడు. అప్పుడు కార్తీక్, మామయ్య తండ్రి కోసమో లేక రాజ్యం కోసమో వనవాసం చేసిన యోధుల కథలు రాజుల కథలు మీరు వినే ఉంటారు. కానీ భార్య కోసం రాజు బంటులా మారిన కథ నువ్వు ఎప్పుడైనా విన్నావా మామయ్య అంటాడు కార్తీక్. ఇక దశరథ, వినలేదురా, కానీ చూస్తున్నాను, ఒక రాజు సేవకుడిలా మారిన వైనాన్ని చూస్తున్నాను అంటూ చాలా బాధపడతాడు. అప్పుడు కార్తీక్, మామయ్య నేను తల ఆడించిన తల వంచిన కుటుంబం కోసం మామయ్య, మన కుటుంబం కోసం. ఆయన అజ్ఞాతవాసం పూర్తయితే కానీ చేసే పని చూసే వాళ్ళకి అర్థం కాదు. కొన్ని పనులు కొంతమంది కోసం కొంతకాలం భరించాల్సిందే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనానికి రెడీగా కూర్చుంటారు. అప్పుడు కార్తీక్ వచ్చి చాలా సంతోషంగా ఆ వంటలన్నీ వాసన చూస్తూ ఉంటాడు. ఇక అత్త ఇవన్నీ నువ్వే చేసావా అంటాడు. ఇక ఎవరికి ఏం పెట్టాలో గుర్తు పెట్టుకుని మరీ భోజనం వడ్డిస్తూ ఉంటాడు. అప్పుడు సుమిత్ర, ఏరా నీకు కొంచెం కూడా బాధ అనిపించట్లేదా అంటుంది. ఇక కార్తీక్, ఎందుకు బాధపడాలి, అయినా మీరంతా నా ఫ్యామిలీయే కదా. చిన్నప్పుడు నువ్వు నన్ను ఎత్తుకుని నాకు గోరుముద్దలు తినిపించావు కదా, నా మూతి కూడా తుడిచావు కదా, మరి ఏం చేస్తే నీ రుణం తీరుతుందత్తా? నన్ను కన్న బిడ్డలు చూసుకున్న నీకు భోజనం వడ్డించే అవకాశం వచ్చినందుకు నేను బాధపడాలా ఆనందపడాలా అంటాడు. ఇక జ్యోత్స్న కార్తీక్ చేస్తున్న పనులన్నీ కూడా తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. ఇక దశరథ్ కార్తీక్ని భోంచేయమని చెప్తాడు. అప్పుడు కార్తీక్, ఇంటి దగ్గర నా కోసం నా ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటుంది, నేను వాళ్ళతో తింటే తృప్తిగా ఉంటుంది అంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేశాక కార్తీక్ వెళ్తానని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న తన బ్యాగ్ని తీసుకుని తన గదిలోకి రమ్మని చెప్తుంది. ఇక కార్తీక్ బ్యాగ్ తీసుకుని అయితే వస్తాడు. అప్పుడు జ్యోత్స్న కావాలని ఏసీ ఆన్ చేయమంటుంది. ఇక కార్తీక్ అయితే ఏసీ ఆన్ చేస్తాడు. అప్పుడు జ్యోత్స్న కావాలని తనని తన పిచ్చి చేష్టలతో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ వెళ్లే ముందు నా ఫ్యామిలీకి నన్ను దగ్గరగా ఉంచినందుకు చాలా thanks అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, నీ ఫ్యామిలీ ఏంటి, మరి నేనెవరిని అంటుంది. ఇక కార్తీక్, నేను ఇప్పుడు నీ అసిస్టెంట్ని కదా, అందుకే అలా చెప్పాను. గుడ్ నైట్, కొద్ది రోజులు ప్రశాంతంగా పడుకో అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక కార్తీక్ అలా మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్నకి చాలా డౌట్ వస్తుంది. ఎందుకంటే తన గురించి తనకి నిజం తెలిసిందేమో అనుకుంటుంది. ఇక తను తీసుకున్న వీడియోస్ అన్ని కూడా దీపకి పంపించాలి అనుకుంటుంది. ఎందుకంటే దీపని బాధ పెట్టాలి అనుకుంటుంది కాబట్టి. ఇదిలా ఉంటే మరోవైపు సుమిత్ర దశరథ్ని ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తుంది. అప్పుడు దశరథ్, నా మనసు బాగాలేనప్పుడు ఏ మందులు ఇచ్చినా కూడా ఎలాంటి ఉపయోగం ఉండదు. అయినా మన చేతుల మీదుగా పెరిగిన పిల్లలు మన కళ్ళ ముందే ఒకరిని ఒకరు బాధ పెట్టుకుంటూ ఉంటే ఇది తప్పని నీకు అనిపించట్లేదా అంటాడు. అప్పుడు సుమిత్ర, మరి కార్తీక్ని మాత్రమే జ్యోత్స్న బాధ పెడుతుందా, జ్యోత్స్నని కూడా కార్తీక్ బాధ పెట్టలేదా అంటుంది. ఇక దశరథ, వాడికి ఇష్టమైన పెళ్లి చేసుకుంటే దానికి మనం ఏం చేస్తాం అంటాడు. అప్పుడు సుమిత్ర, మరి వాడి మీద ఆశలు పెట్టుకున్న ఒక మనిషి ఈ ఇంట్లో ఎదురు చూస్తుందని వాడికి తెలుసు కదా అంటుంది. అప్పుడు దశరథ, అది గతం, దాన్ని మనసులో పెట్టుకుని కార్తీక్ని బాధపెడుతూ ఉంటే దానికి మనం అడ్డుపడాలి, ఒక తల్లిగా నువ్వే దాన్ని మందలించాలి అంటాడు. ఇక సుమిత్ర, వాడంతట వాడే కదా అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టాడు, ఇప్పుడు అది చెప్పిన పనులు చేస్తూ ఉన్నాడు, దానికి మనం ఏం చేయాలి? అయినా నా కూతురు ఎవరిని కావాలని బాధ పెట్టిన మూర్ఖురాలు కాదండి అంటుంది. ఇక దశరథకి చాలా కోపం వస్తుంది. నీ కూతురు ఎవరిని బాధ పెట్టదని నీకు తెలుసా? పిల్లలు అమాయకులు కాదు సుమిత్ర, వాళ్ళకన్నీ తెలుసు, వాళ్ళ గురించి మనకేం తెలియదు, అది తెలియక వాళ్ళని చంటి పిల్లలాగానే చూస్తాం. అయ్యో పాపం నా కూతురికి ఏం తెలియదు అనుకుంటాం, అసలు నిజాలు బయట పడితే కానీ ఎవరు ఏంటి అనేది నీకు అర్థం కాదు అంటూ కోపం చేస్తాడు. ఇక సుమిత్రకి ఏం అర్థం కాదు కాబట్టి, ఏంటండి అంత ఆవేశపడుతున్నారు, అసలు నిజాలేంటి, అసలు నేనేం తెలుసుకోవాలండి అంటుంది. ఇక దశరథ జ్యోత్స్న గురించి నిజం చెప్పలేకపోతాడు. అగ్రిమెంట్ గురించి ఇంకా మనకు తెలియకుండా ఇలాంటి ఒప్పందాలు ఇంకేమైనా ఉన్నాయేమో, అవి మనకి తెలియదు కదా. ఈరోజు అది చేస్తున్న తప్పు నాన్నకి ఆనందాన్ని కలిగించవచ్చు, కానీ అది రేపు మనల్ని బాధ పెట్టవచ్చు. అందుకే ఏదో ఒకటి చేసి దీన్ని ఆపాలి. ఇక్కడ నేనే ఇంత బాధపడుతున్నాను అంటే అక్కడ నా చెల్లి ఇంకెంత బాధపడుతుందో అంటూ చాలా బాధపడతాడు దశరథ. ఏదేమైనా జ్యోత్స్న చేస్తున్న పని కరెక్ట్ కాదు. ఇక ఈ విషయం గురించి దీపకి తెలిస్తే ఎలా తట్టుకుంటుంది అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.